లేదు. ఎవరైనా కానీ ఈ క్షణం ఇలా మాట్లాడుకుంటున్నాం. ప్రొద్దునకు ఉంటామో ఉండడమో కూడా క్లారిటీ లేదనమాట. ఏ క్షణాన ఏమేం జరగచ్చు, మన ప్రాణం నమ్మకం లేనిది. పోతా పోతా ఏదైనా జరగచ్చు, ఎక్కడి నుంచైనా ఏదైనా రావచ్చు, ఎట్లయినా జరగచ్చు. కాబట్టి ఉన్న ఈ క్షణాన్ని హ్యాపీగా గడపాలి. అంతే, అంతకు మించి ఇంకేం చేయలేం మనం. మన చేతుల్లో ఏం లేదు కూడా. అంతా దేవుని దయ. ఈ క్షణం ఉన్న వాళ్ళం రేపు ఉంటామో ఉండమో. ఈ మధ్యన అలాంటి ఇన్సిడెంట్ మా ఇంట్లోనే జరిగింది ఒకటి. కాబట్టి అప్పటి నుంచి కూడా ఇంకా భయం ఎక్కువ అవుతుంది. ఏ క్షణాన ఎవరు ఎలా పోతారో ఏమో, నమ్మకం లేని జీవితాలు. నేను వచ్చేసా అంటున్నాడు రాజు తమ్ముడు. Welcome back రాజు తమ్ముడు. ప్రశాంతంగా లేని జీవితం దండగా అండి. పోయేప్పుడు ఏం తీసుకొని పోతామండి? వచ్చేటప్పుడు ఏమీ తీసుకొచ్చేది లేదు, పోయేటప్పుడు ఏమి తీసుకొని పోయేది లేదు. కాకపోతే ఈ ఉన్న కొన్ని రోజులు మనం ఎలాంటి వాళ్ళం అనేది ఒకటే నిలబడిపోతుంది. మంచి వాళ్ళమా, చెడ్డ వాళ్ళమా, ఎలాంటి వాళ్ళమా, ఈ పేరు ఒకటే మనకు తప్పించి ఇంకా మిగతా ఏది వెంట రాదు. కోట్ల ఆస్తి వెంట రాదు, కట్టుకునే బట్టలు వెంట రావు, ఏది కనీసం మన పిల్లలు కూడా మనకు ఎవ్వరు రారు. ఏ హెల్త్ ప్రాబ్లం లేని వాడు పెద్ద ధనవంతుడు. కరెక్ట్ చెప్పారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో హెల్త్ బాగుండేది చాలా తక్కువ మందికండి. ఎందుకంటే ఎవరికి ప్రతి ఒక్కరికి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండనే ఉన్నాయి. అది కూడా అప్పుడు ఒకప్పుడు ఏదైనా పెద్ద జబ్బు వచ్చినా ఆపరేషన్ అదో ఏదో చేస్తే వెళ్ళిపోయేది. ఇప్పుడు అలా కాదు. ఆపరేషన్ చేయి, ఏమన్నా చేయి, బ్రతికినంత కాలం ఆ ట్యాబ్లెట్స్తోనే గడిపే రోజులు వచ్చేసాయి అనమాట. మనం ఎన్ని రోజులు అయితే బ్రతుకుతామో బ్రతికినన్ని రోజులు మింగుతూనే ఉండాలి ట్యాబ్లెట్స్. ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా సరే, షుగర్ అని, థైరాయిడ్ అని, అదేదో గర్భసంచి వ్యాధులని, క్యాన్సర్ అని, ఓ ఇవన్నీ ఏది వచ్చినా సరే జీవితాంతం ట్యాబ్లెట్స్ మింగు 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 మింగుతూనే ఉండాలి. ఏ ఒక్కరోజు మిస్టేక్ అయిపోయిందంటే అది ఏ హయ్యో లోనో అయిపోతుంది, ఓం నమః శివాయ అయిపోతుంది. ఇప్పుడున్న జనరేషన్లో అన్నీ అలా. హాయ్ ఠాగూర్ అన్నయ్య, నమస్కారం. 12th like ఇచ్చారా? Thank you అన్నయ్య లైక్ ఇచ్చినందుకు. తిన్నారా అన్నయ్య? మీరు 10:30కి తింటారనుకుంటా కదా అన్నయ్య?
మేడం, మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలండి. Have a nice day అండి. Be happy. మీరు కూడా అండి. ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఇదే నా కోరిక. లైక్ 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 అంటున్నారు రాజు తమ్ముడు. Thank you తమ్ముడు. Thank you Nani గారు. Bye madam. Okay Nani గారు, bye. Thank you so much ఇంతసేపు లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. లేదమ్మా, ఇంటికి ఇప్పుడే వచ్చానమ్మా. అవునా అన్నయ్య? ఓకే ఓకే. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అంటున్నాడు రాజు తమ్ముడు. లైక్ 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 అంటున్నాడు రాజు తమ్ముడు. ఈ ప్రపంచంలో ఏంటో న్యాయం చేసే వాళ్ళకే అన్యాయం జరుగుతుంది. కానీ పైవాడు అన్నీ చూస్తూ ఉంటాడు. బాధపడాల్సిన అవసరం లేదు పోయిందని. అది ఏదో ఒక రూపంలో మనకు దరిచేరుతుంది. హాయ్ హాయ్, లైవ్లో 5 మంది అయితే ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో వండుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 13th like ఇచ్చారు, thank you. Hi అండి హరికృష్ణ గారు, గుడ్ ఈవినింగ్. హలో హాయ్ అంటున్నారు హరికృష్ణ గారు. హాయ్ హాయ్ అండి, good evening, very good evening అండి. 13th Lyca? Thank you so much Harikrishna గారు లైక్ ఇచ్చినందుకు. తిన్నారా హరి గారు?